ఉన్నారు. అది మెడిసిన్స్ వాడినప్పటికీ కూడా అవి తాత్కాలికమైనటువంటిది. ఎందుకంటే మనోమయ కోశంలో ఏర్పడినటువంటి ఒత్తిడి ఎప్పుడైతే తీస్తామో అప్పుడే మనస్సుకి విశ్రాంతి, ప్రశాంతత అనేటటువంటిది లభిస్తుంది. అది లభించడం ద్వారా మైండ్ అనేటటువంటిది రిలాక్షన్ అవుతుంది. అది చేయకుండా మనం తాత్కాలికమైనటువంటిదో నిద్ర పట్టలేదని ఒక మెడిసిన్ అను, లేకపోతే స్ట్రెస్ తగ్గడానికి ఏదో ఒక మెడిసిన్స్ వేస్తూ ఉంటే అవి తాత్కాలికమైనటువంటివి. సో కొన్ని క్రానిక్ డిసీజెస్, ఇన్సామ్నియాక్స్ కానీ, లేకపోతే బీపీ కానీ, డయాబెటీస్ కానీ, ఇట్లాంటి వాటన్నింటికి కూడా ధ్యానం ఎంతో అద్భుతంగా పనిచేయడమే కాకుండా వాళ్ళకి మెమరీ పెరుగుతుంది. ముఖ్యంగా ఇప్పుడున్న విద్యార్థులకి గనక ధ్యానం నేర్పిస్తూ ఉంటే వాళ్ళ యొక్క భావోద్వేగ స్థితి సమస్థి సమస్థితికి రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ మధ్యకాలంలో మనం సమాజంలో చూస్తూ ఉన్నాం, పిల్లల మధ్య కొట్ల వాళ్ళు చాలా చిన్న వయసులో ఉంటారు. వాళ్ళు చేసేటటువంటి సంఘటనలు సామాజికంగా చాలా ప్రభావితం కలుగజేస్తూ ఉంటాయి, నెగటివ్ ఉద్వేగానికి. ఎందుకంటే ఈ మనస్సుకి సరైనటువంటి శిక్షణ ఇవ్వలేదు. శిక్షణ ఇవ్వకపోతే తన మనస్సే తనకు శత్రువై అనేక రకమైనటువంటి నకారాత్మకమైనటువంటి చర్యలకి పురుగొలుపుతూ ఉంటుంది. ఈ ధ్యానం చేయడం ద్వారా ఏమవుతుందంటే సకారాత్మకమైనటువంటి డైరెక్షన్లో మనస్సు ప్రయాణింపజేయడం ద్వారా ఒక వ్యక్తిని చక్కగా అండర్స్టాండింగ్ చేసుకోవడం కానీ, లైఫ్ని క్లియర్గా అండర్స్టాండింగ్ చేసుకోవడం, లైఫ్లో ఏర్పడినటువంటి కొన్ని నెగటివ్ పరిస్థితుల్ని యాక్సెప్ట్ చేయడం. ముఖ్యంగా ధ్యానం ద్వారా ఏర్పడినటువంటిది ఏంటంటే యాక్సెప్టింగ్ మైండ్. చాలామంది not okay స్టేట్లో జరుగుతూ ఉంటుంది. ఇలా ఎందుకు జరగాలి, నేను ఒప్పుకోను, ఇలా జరగడానికి వీల్లేదు, ఆమె ఎందుకు అలా అన్నది, నా భార్య నన్ను ఇలా అంటదా, నా భర్త నన్ను ఇలా అంటాడా, అదొక పెద్ద దీనిగా చేసుకొని అది ఎక్కడికి వెళ్ళిపోతుందంటే విడిపోయేదాకా కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. జరిగిన చిన్న సంఘటనే మనస్సు దాన్ని ఒప్పుకున్నప్పుడు సమస్య చిన్నదైపోతుంది. మనస్సు దాన్ని ఒప్పుకోలేనప్పుడు సమస్య సమస్యలోనికి వెళ్ళిపోతూ ఉంటుంది. జీవితం కానీ, ఇంకా తన ప్రయాణం కానీ, తన వృత్తి కానీ అంతా సమస్యలతో కూడుకున్న విధంగా ఉంటుంది. ధ్యానం అనేటటువంటిది సమస్య నుంచి సమాధానంలోకి పరిష్కారం చూపించేటటువంటిదే ఈ ధ్యాన మార్గం. కాబట్టి ఈ ధ్యానం చేయడం ద్వారా సమత్వ స్థితి, సమబుద్ధి అనేటటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. పాజిటివ్ ఎనర్జీ అనేటిది బాగా పెరుగుతూ ఉంటుంది. తద్వారా పాజిటివ్ వైబ్రేషన్స్ ఎక్కువ అవుతూ ఉంటాయి. మనం ఏదైనా ఒక పని చేయాలన్నా, ఒక ప్రాజెక్ట్ చేయాలన్నా ప్రశాంతమైన వాతావరణం, ప్రశాంతమైన మనస్సు, మనకు మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ ఉన్నప్పుడు దాన్ని రెట్టింపు ఉత్సాహంతో ఇంకా మనకు చేయగలుగుతూ ఉంటాడు. అలా కాకుండా మైండ్ చికాగ్గా ఉన్నప్పుడు, మనస్సు చంచలంగా ఉన్నప్పుడు, మనస్సు నిరుత్సాహంతో ఉన్నప్పుడు ఆ చదువు పైన కానీ లేకపోతే ఆ పని పైన కానీ పూర్తిగా కాన్సన్ట్రేషన్ రాదు. తద్వారా ఆ పనిని పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ చేయలేడు. తద్వారా ఆ పని యొక్క ఫలితాన్ని పూర్తిగా పొందలేడు. ధ్యానం చేసినప్పుడు అతనికి ప్రశాంతతతో పాటు మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ ఉన్నప్పుడు రెట్టింపు ఉత్సాహంతో చేయడం ద్వారా మంచి ఫలితం, ఆ విద్యార్థికి మంచి కాన్సన్ట్రేషను, మంచి మెమరీ ద్వారా ఆ మైండ్ ఒక స్పాంజ్ లాగా ఆ సబ్జెక్ట్ని తీసుకునే విధంగా తయారవుతుంది. అదేవిధంగా ఒక ప్రాజెక్ట్ హ్యాండిల్ చేయాలన్నా సరే అతనిలో సంపూర్ణమైనటువంటి ఆత్మవిశ్వాసం, ఆత్మస్థైర్యం, ఆత్మశక్తితో పాటుగా యోగ శక్తి అనేటటువంటిది, ప్రకృతి శక్తి దాన్ని రిసీవ్ చేసుకొని ఇంకా ఉత్సాహంతో ఆ వ్యక్తిని చేయగలుగుతూ ఉంటాడు. సులభంగా చెప్పాలంటే జీవితాన్ని ఒక సన్మార్గంలో, సక్రమమైనటువంటి మార్గంలో, ఒక పాజిటివ్ డైరెక్షన్లో తన తాను ట్యూన్ చేసుకోగలుగుతూ ఉంటాడు. ఎక్కడికి వెళ్ళినా తొందరగా సక్సెస్ వస్తుంది. ఎప్పుడు కూడా తన మనస్సుని ప్రశాంతంగా ఉంచుకోగలుగుతూ ఉంటాడు. బయట పరిస్థితుల నుంచి తన ప్రభావితం అవ్వకుండా తన నుంచి పరిస్థితుల్ని ప్రభావితం చేయగలిగేటటువంటి స్థితికి ఇతనికి గైడ్ చేస్తూ ఉంటుంది ధ్యానం.